Hello friends, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. వీడియోలోకి వచ్చే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి వచ్చే వచ్చేద్దాం. ఏంటంటే మేము అంత పని చేసేసుకొని పూజ చేసేసుకొని ఇంకా ఇంటికి పెయింట్ వేసాం కదా కొత్తగా వేసేసామని మా పెద్దబ్బాయితో చందనం, కుంకుమ, పసుపు కలిపిన నీళ్ళతోని ఇక్కడ చేతి ముద్రలు వేసామన్నమాట. ఇంకా ఇక్కడ దేవుళ్ళ గది దగ్గర, మళ్ళీ కిచెన్ దగ్గర, ఇంకా బయట గేట్ దగ్గర కూడా వేసాము. ఆ తర్వాత మా చిన్న అబ్బాయి మా చిన్న అబ్బాయితో కూడా వేసేసాము మేము బయట, ఇంకా కిచెన్ దగ్గర, ఇంకా దేవుళ్ళ రూమ్ దగ్గర ఇద్దరు చేతి ముద్రలు వేసాము. ఎందుకంటే అంటే మా మమ్మీ వాళ్ళ నమ్మకం అన్నమాట. వాళ్ళ ముద్రలు అలా వేస్తే వాళ్ళకి బాగుంటుందని వాళ్ళ ఆచారం అనుకొని వాళ్ళు ఏదో వేసేసారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా వేస్తున్నారు మా అబ్బాయి. వాళ్ళకి హ్యాపీగా అనిపిస్తుంది అలా వేస్తే. ఇంకా మా చిన్న అబ్బాయితో కూడా ఏం చేసాము చూడండి. తను ఏడుస్తున్నాడు, తనకు అర్థం కావట్లేదు ఏం చేస్తున్నారు అని.
చూడండి ఫ్రెండ్స్, ఇదే మా ఇల్లు.
ఏడుస్తూ ఏడుస్తూనే వేసేసాడు చూడండి. ఇంకా ఇక్కడ బయట ఇక్కడ కూడా వేసేసాడు.
చూడండి చూడండి ఫ్రెండ్స్.
చూస్తున్నాడు ఏం చేస్తున్నారో నాకు అని. చూడండి ఫ్రెండ్స్. ఇంకా అదంతా ముగించేసుకొని మేము రెస్టారెంట్కి బయలుదేరాము. మా ఇంటికి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అంత దూరం ఉంటుంది రెస్టారెంట్. దాని పేరు సిల్వర్ బావర్చి.
ఇల్లు కట్టుకొచ్చినాను.
చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి ఎలా ఏడుస్తున్నాడు చూడండి, ఎలా వేస్తున్నాడు చూడండి. ఇంకంతే అండి, అయిపోయింది. ఇంక మేము బయలుదేరాము.
చూడండి ఫ్రెండ్స్, మాది కొత్తిల్లు.
తన షర్ట్ అంతా పాడైపోయింది. ఇంకా అది తీసేసి వేరే డ్రెస్ చేంజ్ చేసుకొని మేము వెళ్ళిపోయాము. మా మమ్మీ వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళ కోసమని మేము వెయిట్ చేస్తున్నాము. రెస్టారెంట్ పేరు సిల్వర్ బావర్చి. అక్కడంతా చెట్లు ఉండడం వల్ల ఇక్కడ సరిగ్గా కనిపించలేకపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ బేకరీ లాగా ఉంది. ఇంకా ఇక్కడేవో షవర్మా రెడీ అవుతుంది. ఈచ్ వన్ సిక్స్టీ రూపీస్ అంట. ఇంకా అక్కడ పక్కన కేక్లు అవి ఉన్నాయండి. చూడండి, బేకరీ లాగా కేక్, ఇంకా అంటే బేకరీలో ఏ ఐటమ్స్ ఉంటాయో అన్ని ఐటమ్స్ అక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడేమో పాన్ పాన్ ఇంకా లస్సీ రెడీ అవుతుందంట. ఇంకా మేము మా మమ్మీ వాళ్ళు వచ్చిన తర్వాత మేము ఇంకా లోపల వెళ్తున్నాము. మా తప్ప అక్కడ హాల్లో ఎవ్వరు లేరు. ఇంకా మనదే రెస్టారెంట్ అన్నట్టుగా అనిపించింది నాకు. ఇంకా హ్యాండ్ వాష్ చేసేసుకొని కూర్చున్నాము సీటు మీద. ఆ తర్వాత వెయిటర్ వచ్చాడు. వెయిటర్ వచ్చి మేము చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసాము. ఇంకంతే ఫ్రెండ్స్, చూడండి అందరు తింటున్నారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.